Vitara Brezza రెండు వేల పదిహేడు జెడ్డిఐ ప్లస్ చూసుకోవచ్చు. అదే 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 అరే ఇది push start button, air bag చూసుకోవచ్చు. Dual tone, push start button, ఇది central lock, power windows, push start button చూసుకోవచ్చు. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్, కంపెనీ కంపెనీతో వస్తుందండి మ్యూజిక్ సిస్టమ్ ఇది. A C, auto climate A C, air bag, driver air bag, Bluetooth sorry audio control, Bluetooth connecting.
నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి Vitara Brezza, Maruti Vitara Brezza Z D I plus రెండు వేల పదిహేడు మోడల్ తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. తెలంగాణ వెహికల్ జెడ్డీఐ ప్లస్. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, దీనికి వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. వెహికల్ మాత్రము షోరూమ్ ట్రాక్ ఉంది. ఒక లక్ష అరవై వేలు తిరిగిందండి వెహికల్ వచ్చేసి. మన దగ్గర ఉన్న మీకు లోన్ ఎవరికైనా కావాలన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఇంతకుముందు కూడా వీడియో చేసినాం కానీ అప్పుడు కస్టమర్ ఒప్పుకోలేదు. ఇప్పుడు వచ్చేసి కేవలం ఏడు లక్షల పదివేల రూపాయలు చెప్తానండి. కేవలం ఏడు లక్షల పదివేలు. కొద్దిగానైతే బార్గెనింగ్ ఉన్నది. మీరు వచ్చి వెహికల్ చూసుకొని ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకొని చిన్న చిన్న మన ఇక్కడ అక్కడికే ఇట్లా టచ్ అప్లు ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. వేరే అంటే ఏం లేదు, చూసుకోవచ్చు. బంపర్ కాడ ఆడ ఈడ చిన్న చిన్నగా టచ్ అప్లు ఉన్నాయి అంతే తప్ప కానీ బండి మాత్రం ఒరిజినల్ బండి అండి, నాన్ యాక్సిడెంటల్ బండి, సూపర్ అంటే సూపర్ ఉన్నది. వెహికల్ వచ్చి మీరు చెక్ చేసుకోరు, ఎందుకంటే మీరు సూపర్ అని చెప్పుడు కాదు, మీరు వచ్చి చెక్ చేసుకొని ఓ మెకానిక్ తీసుకొని వచ్చి చెక్ చేసుకొని చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ గురించి అప్పుడు బార్గెనింగ్ ఏమైనా ఉంటే మాట్లాడదామండి. మేము ఫుల్ లోన్ కూడా మీకు సివిల్ గిట్లా బరాబర్ ఉంటే లోన్ కూడా ఇప్పిస్తామండి. దీని మీద మేము మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మీరు మా మన వచ్చేసి హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి వచ్చేసి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. వెహికల్ మేము ఒక్క రూపాయి కూడా కమిషన్ తీసుకోకుండా మేము అమ్మిస్తామండి. ఇలాంటి వెహికల్స్ చాలా రావాలని చెప్పానంటే మా ఛానల్లో లక్ష రూపాయల నుంచి పది పదిహేను లక్షల వరకు వెహికల్స్ వస్తాయండి. యాభై వేలకు కూడా అమ్మిన రోజులు ఉన్నాయండి. మీరు మాత్రం మా ఛానల్ లైక్ చేసుడు, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి. ఇక మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకున్నా కూడా, ఎవరన్నా తీసేయాలనుకున్న వెహికల్ మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. Okay friends, right.